హలో అండి అందరికీ అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసేసండి లెవెన్ ట్వెల్వ్ థర్టీ అవుతుందనమాట. సో ఇక భోజనం టైం అనమాట. సో అయితే మార్నింగ్ మా వారికి క్యాప్సికమ్ కర్రీ అయితే వండాను అనమాట. ఇక అది ఆయనకి క్యారేజీకి తినడానికి సరిపోయింది. సో ఇక పిల్లలు అంటున్నారు, మమ్మీ కొంచెం కోడిగుడ్డు పొట్టు చేయవా, బయట చాలా చల్లగా ఉంది వాతావరణం అని చెప్పేసి అంటున్నారు. నిజంగా బయట వాతావరణం చల్లబడిపోయిందండి, ఒక్కసారిగా చాలా చల్లబడిపోయింది. నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూసేసేయండి. ఇదిగోండి, వాతావరణం అంతా చల్లబడిపోయింది అనమాట. ఒక్కసారిగా ఎండంతా పోయి ఒక్కసారిగా చల్లగా అయిపోయింది. సో ఇక అందుకనే ఇక సర్లే ఇక వాళ్ళు అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఒక నాలుగు ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టాను. ఇక అవి చక్కగా మనం పరుట్లాగా వేసేసి, పరోటా ఉన్నాయి అనమాట ఇంట్లో. ఇక పరోటా అయితే చక్కగా కొంచెము నెయ్యి వేసి కాల్ చేస్తాను. ఇక మధ్యాహ్నం లంచ్కి అయితే ఇదనమాట. సో ఫస్ట్ అయితే ఇదిగోండి నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఒక నాలుగు కోడిగుడ్లు తెప్పించాను అనమాట. ఇక ఇవి కట్ చేసేసి చక్కగా పొరుట్లాగా అయితే వేసేస్తాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. సో అయితే ఇక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను, సరిపోతుందనమాట. ఇక అయితే అవి కట్ చేసేసుకొని చక్కగా సన్నగా కట్ చేసేసుకొని పరోట్లాగా వేసేసుకొని పరోటాలు వేసుకొని తినేసేద్దాం. సో మీరందరూ మధ్యాహ్నం లంచ్కి ఏం చేసుకున్నారో తప్పకుండా నాకు కమెంట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక అయితే ఉల్లిపాయలు కట్ చేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇది నేను ప్రత్యేకంగా వీడియో ఏం తీయట్లేదండి. కోడిగుడ్డు కోడిగుడ్డు పొరటు అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా చూడండి. సో ఇకైతే నేను ఉల్లిపాయలు కట్ చేసేసి కర్రీ అయితే రెడీ చేసేస్తాను ఫాస్ట్గా, పిల్లలకి ఆకలేస్తుంది అంటున్నారు. సో ఓకేనా? సో ఉల్లిపాయలు అయితే కట్ చేసేసి కర్రీ అయితే పెట్టేసేసానండి. ఇదిగోండి చక్కగా వేగుతున్నాయి అనమాట. ఉల్లిపాయలు అయితే చాలా ఇష్టం అండి మా పిల్లలకి. ఇది ఫాస్ట్గాను అయిపోతుంది, అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇక అందుకని ఇక పెట్టేసేసాను. గుడ్లు కూడా రెడీగా ఉన్నాయి, నాలుగు గుడ్లు. ఇక మన ఇష్టం అండి, పిల్లలు ఇష్టపడితే ఇంకో రెండు గుడ్లు కూడా వేసుకోవచ్చు. నేను మొన్న మార్కెట్ డిమార్ట్కి వెళ్ళినప్పుడు పరోటాది ఒకటి తీసుకొచ్చాను అనమాట ప్యాకెట్. దీంట్లో నాలుగో ఐదో ఉంటాయండి. సో ఇవైతే మనం చక్కగా తీసి కట్ చేసుకొని కొంచెం ఆయిల్ కానీ ఘీ కానీ వేసుకొని మనం చక్కగా కాల్చుకొని తింటమే అనమాట. సో కర్రీ అయిపోయిన తర్వాత ఇవి కూడా చక్కగా నేను ఆయిల్ ఘీ ఘీ వేయనండి, ఎండేస్తుంది కదా, లైట్గా ఆయిల్ వేసి రోస్ట్ అయితే చేస్తానమాట. ఏంటండి మీరు బయట ఎక్కువ తినొద్దు అని చెప్పేసి అంటారు కదా, మరి మీరే తెచ్చుకొని తింటున్నారు ఎందుకు అని మీరు అనొచ్చు అనమాట. సో ఎప్పుడన్నా ఒకసారి తినొచ్చండి, ఏం కాదు. అలాగని ప్రతిసారి మేమైతే తినమ తినమనమాట, అది మీకు తెలుసు. మన వీడియోలో ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లోవే చేసుకున్నవే తింటాం అనమాట మేము. ఎప్పుడన్నా మరి పిల్లలతో వెళ్ళినప్పుడు పిల్లల ఇష్టాన్ని మనం కాదనలేం కాబట్టి సో ఇక వాళ్ళ కోసమే తేడం జరిగిందనమాట. ఎప్పుడన్నా తెస్తాను నేను, ప్రతిసారి అయితే మేము తీసుకోమండి, ఎప్పుడన్నా ఒక్కసారి తెచ్చుకుంటాం అనమాట. సో అందుట్లో భాగంగా మాకు ఇది బాగా ఇష్టం అనమాట ఇవి, అందుకని ఇవి తెచ్చుకుంటాము. ఇక సో అందుకనే ఇవైతే తేడం జరిగిందనమాట. ఇక కర్రీ అయిన తర్వాత ఇవి నేను చక్కగా కొంచెం లైట్ లైట్గా ఆయిల్ వేసి చక్కగా కొంచెం రోస్ట్ లాగా చేసేస్తాను. సో అదనమాట విషయం. సో ఇక కర్రీ కూడా రెడీ అయిపోతుంది. బయట బయట నిజంగానే ఒక్కసారిగా వాతావరణం మారిపోయిందండి. చినుకులు కూడా పడ్డాయి, నేను మీకు చూపిద్దాం అనుకున్నాను, బట్ అది తీయలేకపోయానండి వీడియో, సారీ అండి. మీ ఊ మీ ఊర్లో ఎలా ఉందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి అండి. ఇక అయితే ఇల్లు క్లీన్ చేసుకునే పనిలో ఉన్నాం అనమాట. ఇల్లు కొంచెం అంతా క్లమ్జీగా ఉందనమాట. సో మీరు ఎవరు కూడా దయచేసి తప్పుగా అనుకోవద్దు. సో నాకు బయట వాతావరణమే చాలా చాలా బాగా నచ్చుతుంది అనమాట. అసలు ఎంత అంటే దుప్పట్లు అవి ఉతికామన్నమాట అండి. చెప్తున్నానుగా నిన్నటి నుంచి ఇల్లు క్లీన్ చేసుకునే పనిలో ఉన్నామని చెప్పేసి అన్నాం. ఇదిగోండి గాలి అయితే ఎలా వేస్తుందంటే, ఇదిగోండి దుప్పట్లు కూడా అన్నీ ఉతికేసేసి ఆరేసాను అనమాట. పొద్దున్న నుంచి త్రీ టైమ్స్ అయితే మిషన్ రన్నింగ్లో ఉందన్నమాట. సో ఇక అన్నీ అయిపోయినాయి, ఇప్పుడుతో లాస్ట్ అనమాట. ఇక అయితే వాతావరణమేనండి చాలా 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 మారిపోయింది, అసలు ఒక్కసారిగా మారిపోయింది అనమాట వాతావరణం. అదిగోండి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, ఎండంతా పోయి కూల్గా అయిపోయింది వాతావరణం అంతా, చాలా హాయిగా ఉందన్నమాట. ఈ ఎండాకాలం ఈ మే నెలంతా కూడా ఇలాగే ఉంటే ఎంత హాయిగా ఉంటుందో అనిపిస్తుంది అనమాట. నిజంగా ఎండకి పాపం పిల్లలు అల్లాడిపోతున్నారండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ అండి దయచేసి పిల్లలకి ఎక్కువ ద్రవ పదార్థాలు ఎక్కువ ఇవ్వండి. మీరు కూడా అలాగే ద్రవం ఎక్కువగా ఉండే ఇవే తీసుకోండి, జ్యూసెస్, అలాగే తర్బూజా, వాటర్ వాటర్ మిలాన్, అలాగే మన మామిడి పండు, సీజన్ ప్రకారం వస్తూ ఉంటాయి కాబట్టి ఇటువంటివన్నీ మనం తీసుకుంటా ఉంటే మన హెల్త్కి చాలా మంచిది. వాటర్ ఎక్కువ తీసుకోండి, మజ్జిగ, పెరుగు ఎక్కువ వాడండి. అలాగే కర్రీస్ కూడా అండి, ఎక్కువ నూనె తగలని కర్రీస్ తక్కువగా తింటే మంచిదని నా ఉద్దేశం అనమాట. ఎప్పుడన్నా ఒకటి రెండు సార్లు తినొచ్చు, అలాగని చెప్పి ప్రతిసారి మనం ఆయిల్ ఎక్కువ వేసేసుకొని తింటే ఈ ఎండకి మనకి మనకే చాలా ప్రాబ్లంగా ఉంటుంది. సో ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోండి, వాటర్ ఎక్కువ తాగండి. ఏమైనా అర్జెంట్ పని ఉంటేనే వెళ్ళండి బయటికి, లేకపోతే వెళ్ళొద్దు. ఎందుకంటే ఎండలు అంత విచిత్రంగా ఉన్నాయి అన్నమాట. సో అందుకని ఈ మాట చెప్తున్నాను నేను. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. మనం కోడిగుడ్లు కూడా వేసేసుకొని చక్కగా కారం అయితే వేసేసుకుందాము. పిల్లలు ఏం అడిగినా మనం కాదనలేమండి. వాళ్ళ కోసం ఏమైనా బాగోలేకపోయినా, నీరసంగా ఉన్నా, పని ఎంత పని చేసి ఉన్నా సరే వాళ్ళు అడిగితే ఏది కాదనలేము అనమాట. అప్పటికప్పుడు చేసి ఇచ్చేసేయాలనిపిస్తుంది. నేనైతే అలానే చేస్తాను. ఇక వాళ్ళు అడిగింది మనం ఏది కాదనలేం కదా, సో అందుకని అనమాట. సో ఇకైతే ఇక ఎగ్స్ అయితే వేసేసి పరోటా అయితే కాల్చేసుకుందాము, ఓకేనా.
రెడ్ చిల్లీ పౌడర్ వేసాను, అలాగే చిల్లీ కూడా వేసానండి. ఇది మనం ఒక్కసారి ఇలా కలిపేసేసుకుందాము. కొంచెం ఇలా కలిపేసేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇది కలిపేసేసుకొని మనం ఇది అవతల పొయ్యి మీద పెట్టేసేసుకొని మనం ఇవి కూడా వేపేసేసుకుందాము. పరోటా కూడా చక్కగా ఈ స్టవ్ వెలిగించేసేసుకొని ఇది ఈ స్టవ్ మీదకి ఇలా పెట్టేసేసేసి ఇది సిమ్ చేసేసుకొని దీని మీద మనం పరోటా కాల్ చేసుకుందాం. ఇది ఉండండి, ఐదు వచ్చినాయి అనమాట. ఇవి ఐదు లేయర్స్ లాగా ఇచ్చారు మనకి, అంటే లైట్గా రోస్ట్ చేసి ఇస్తారనమాట. ఇవి ఐదు వచ్చినాయి అండి. నేను పెనం పెట్టేసేసాను పొయ్యి మీద. ఇటేమో కర్రీ కూడా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి కర్రీ అయితే, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లోకి చపాతీలో కూడా కోడిగుడ్డు పట్టు చాలామంది ట్రై చేస్తారు. మీరు ట్రై చేస్తారా లేదా అనేది నాకు కమెంట్ చేయండి. సో ఇదైతే వేగుతుంది కదా, సిమ్లో వేగనిద్దాము. ఇటేమో మనం పరోటా కూడా చక్కగా వేడి చేసేసుకుందాము. ఓకేనా? మీ లంచ్ అయిపోయిందో లేదో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా స్పైసీ కావాలనుకుంటే వేసుకోవచ్చండి మీరు, లేదు వద్దు అనుకుంటే ఇలాగే తినేసేసేవచ్చు అనమాట. ఇక ఇక్కడైతే మనకు కర్రీకి రెడీ అయిపోతుంది. సారీ కర్రీ అంటున్నాను, మన పెనం అయితే రెడీ అయిపోతుంది. మనం చక్కగా పెనం వేడైన తర్వాత పరోటాని కాల్ చేసుకుందాం. పెనం వేడైపోయింది. ఫస్ట్ అయితే మనం పరోటా వేసేసేద్దాం. కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. ఇక మనం చక్కగా కొత్తిమీర అయితే వేసేసుకొని ఆపేసేసుకుందాం. ఓకేనా? కర్రీ కట్టేసేద్దాము. కర్రీ రెడీ అయిపోయింది. ఇటు మనం పరోటాని చక్కగా వేడి చేసుకుందాం. బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. వాళ్ళు ఎలా చేస్తారంటే మనకు తెలియదు కదా. ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ తీసుకొని ఇలా ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుంటే మళ్ళీ తిప్పి, ఆహా వావ్, వేడి వేడి పరోటాలు కూడా రెడీ అయిపోతున్నాయండి. మనం ఇంట్లో చేసుకున్న అయితే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. లేయర్ లేయర్స్గా మనం చేసుకోవచ్చు ఇంట్లో అయితే. ఒక ప్లేట్ తీసుకుందాము.
ఓకేనా? ఒక ప్లేట్ తీసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇలాగే అన్నీ చక్కగా రోస్ట్ చేసుకుందాము. మన పరోటా ఎంత అందంగా వచ్చిందండి. బాగా లోపల దాకా వేగనివ్వాలన్నమాట. హడావుడిగా తీసేసేయొద్దు, ఎందుకంటే ఇవి మన ఇంట్లో చేసుకున్నవి కాదు కాబట్టి కొంచెం బాగా లోపల వరకు మగ్గనిచ్చేలాగా మనం చక్కగా ఇదిగోండి లేయర్స్గా ఇలా ఉండిద్ది అనమాట. మనం ఇలా కాల్చుకోవాలి. సో ఓకేనా, అన్నీ ఇలాగే కాల్చుకోవాలన్నమాట. అలవాటు ఉన్న వాళ్ళే చేయండి, అలవాటు లేని వాళ్ళైతే వద్దు. ఎందుకంటే మేము చేస్తూ ఉంటాం కాబట్టి, నాకు అలవాటు కాబట్టి నేను ఇలా తిప్పుతున్నాను. మీరు దయచేసి ఇలా ట్రై చేయొద్దండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. మళ్ళీ ఇదంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మళ్ళీ ఇటు కూడా కొంచెం ఆయిల్ వేసుకుందాం. అన్నీ ఇలానే కాల్చేసుకుంటానండి నేను. ఓకేనా? ఓకే అండి, పరోటాలు అయితే రెడీ అయిపోయినాయి అండి. ఇదిగోండి చక్కగా కాల్చేసేసాను ఆయిల్ వేసి. కర్రీ కూడా అటు రెడీ అయిపోయింది. ఇక వేడి వేడిగా ఉన్నాయన్నమాట. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకొని వెళ్ళి తినేసేసేద్దాము. సో అదిగోండి కర్రీ కూడా చక్కగా రెడీ అయిపోయింది, పరోటా కూడా రెడీ అయిపోయింది, వేడిగా ఉంది. సో ఇక బయట వాతావరణం చల్లగా ఉంది. ఒక చిన్న ఉల్లిపాయ అండి, ఈ చిన్న ఉల్లిపాయని కట్ చేసేసుకొని వెళ్ళి పెట్టుకొని తినేసేసేద్దాం. ఓకే ఓకే అండి, ఇక మా పిల్లలకి అయితే పెట్టించేసేద్దాము. పరోటా వేసేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఓకే, కర్రీ కూడా వేసేసేద్దాం. నాన్న ఉల్లిపాయనా? ఓకే, ఇదిగో బంగారు, ఇదిగో అను లే,
తీసారు ఎరా చైర్ తెచ్చుకోబండి, బయట ఉంది, తెచ్చుకో మరి. కార్లు ఎందుకు బయట గాలేస్తుంది.
అను లే,
పెట్టుకో నువ్వు.
నేను కూడా పట్టుకుంటా. ఓకే అండి, ఇది తినేసినాక యాపిల్ జ్యూస్ ఉంది, యాపిల్ జ్యూస్ చేయాలన్నమాట. టేస్ట్ ఎలా ఉందో కూడా చూద్దాం మనం. ఓకే,
ఓకే
నేను కూడా పెట్టేసేసుకుంటున్నా. అను ఉల్లిపాయ. ఓకే అండి, ఇదిగోండి పెట్టేసేసుకున్నాను. టేస్ట్ చూద్దాం ఇప్పుడు. ఓకే,
బండిరా మరి.
ఓకే అండి, పెట్టేసేసుకున్నాము. టేస్ట్ చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి. ఓకే అండి, ఇందాక పరోటాను ఎగ్ కర్రీ ఏవైతే అన్నీ తినేసామండి, అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే నేను యాపిల్ జ్యూస్ చేద్దామని చెప్పేసి యాపిల్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఈ యాపిల్స్ అయితే చక్కగా ఇప్పుడు ఒలిచేసేసేసి నేను పిల్లలకి జ్యూస్ అయితే పట్టేస్తాను. చక్కగా పాలు, బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ వేసి చక్కగా మన ఐస్ క్యూబ్స్ అన్నీ వేసి చక్కగా జ్యూస్ అయితే పట్టేస్తాను అనమాట. ఇవి ముందర అయితే శుభ్రంగా కడిగేసేసి వలిచేసేసుకుంటాను. అయితే ఇల్లు చేసే క్లీనింగ్లో ఉన్నామన్నమాట అండి. కొంచెం ఇల్లు మళ్ళీ చెప్తున్నాను క్లమ్జీగా ఉందన్నమాట. సో ప్లీజ్ దయచేసి మీరు ఏమనుకోవద్దు. సో ఇకైతే నేను జారా అయితే తీసేసుకుంటాను. జారా కూడా ఇక్కడే ఉందన్నమాట రెడీగా. ఇదిగోండి, జారా కూడా రెడీగా ఉంది. ఇక నేను చక్కగా ఇవి ఒలిచేసేసుకొని శుభ్రంగా కడిగేసేసి వలిచేసేసుకొని ముక్కలుగా కట్ చేసేసేసుకొని చక్కగా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఓకేనా? సో ఒలిచేసాను శుభ్రంగా. ఇవైతే నేను ఇప్పుడు చక్కగా నీట్గా ఇట్లా చాక్ తీసుకొని చాక్తో కట్ చేసేసుకొని మిక్సీలో వేసేసి జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఓకేనండి, యాపిల్ ముక్కలు కట్ చేసేసాను. ఇదిగోండి నాలుగు ఐస్ ముక్కలు, ఓకేనా? అలాగే షుగరు, అలాగే పాలు.
ఓకే, ఇప్పుడు మనం వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. జ్యూస్ తిరుగుతుందండి, ఇదిగోండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ బాదం పప్పుల్ని వీటిని చక్కగా మనం తీసేసి విత్తనాలు దీంట్లో నుంచి పిస్తా అండి, ఇవి కూడా మనం చక్కగా సన్నగా కట్ చేసుకుందాము. ఓకే అండి, జ్యూస్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడైతే మనం వేసేసేద్దాం గ్లాసులోకి. యాపిల్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి, సూపర్ కదా. ఇప్పుడు వీటి మీద మనం గార్నిషింగ్గా బాదం పప్పు అలాగే పిస్తా ఉంది కదా, అవి ఇలా వేసేసుకుందాం. ఓకేనా? ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేవచ్చు, not that the. ఓకేనా? మన యాపిల్ జ్యూస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. నానా లక్కయ్య, టేస్ట్ టేస్ట్ ఎలా ఉందో చెప్పవా? Okay, thank you. Son Babu, okay, ఇప్పుడు నేను టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. సో యాపిల్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి, ఇదిగోండి టేస్ట్ చూస్తాను. ఎక్సలెంట్ అండి, హెల్దీ జ్యూస్ అనమాట, the best. So ఇదండి ఈరోజు వీడియో అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కుకింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, అంతవరకు బాయ్ బాయ్ అండి అందరికీ. Bye bye. Juice అయితే యాపిల్ జ్యూస్ అయితే సూపర్.